హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? వేసవి రోజు రోజుకి ఉష్ణోగ్రత పెరుగుతోంది, వేడి చాలా ఎక్కువగా ఉంది. అందుకోసం మనకి మిద్దె తోటలో కొంతవరకు మనం షాడో ఉండాలి, నీడ ఉండాలి. ఆ నీడ ఉండడానికి మనం మనం షెడ్ ఒకటి కట్టుకున్నాం. అలాగే మిగతా ప్రాంతం అంతా కూడా మనం ఈ ఈ నెట్, గ్రీన్ నెట్ అనేది మనం వేసుకున్నాం. అక్కడక్కడ ఖాళీలు ఉంటే అక్కడ కూడా మనం అడ్జస్ట్ చేస్తూ చేస్తున్నాం.
summer వస్తే మనకు ఒక ఛాలెంజ్ అండి. ఎందుకంటే ఆ వేడికి మొక్కల్ని కాపాడుకోవడం చాలా కష్టం. కాబట్టి మనం అనేక రకాల జాగ్రత్తలు తీసుకొని మన మిద్దె తోటని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మొక్కలకి మ్యాక్సిమం నీడ ప్రాంతం ఉండాలి. అలాగే సరి అయిన పరిస్థితుల్లో మనం వాటర్ వేస్తుండాలి. దానికి precautions తీసుకోవాలి. ఈ విధంగా మనం చక్కగా జాగ్రత్తలు తీసుకుంటే మొక్కలు చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.